దీంతో ఏమైంది రేట్లు విపరీతంగా పెరిగాయి తక్కువ రేటు వస్తుందని చూస్తే గంజాయి వచ్చింది ఇంకా గంజాయి అలవాటు అయిపోయారు ఇది పెద్ద ఈరోజు గంజాయి కొన్ని ఎక్కడ అది ఒక ఇండ్ల దగ్గర పొలాల దగ్గర చేసే పరిస్థితికి వచ్చేసారు ఏమా ఆకూరలాగా బండ్ల మీద అమ్మే పరిస్థితికి వచ్చారు అంటే ఇది ఒక పెద్ద భయంకరమైన సిచ్యువేషన్ ఇప్పుడేంటి మొన్న మనం చూస్తున్నాం గంజాయి తాగిన వాడు అటాక్లు మొదలుపెట్టారు మోటార్ బైక్ వెళ్ళిపోయేసి ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు కొట్టేస్తున్నారు అంతే మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా చేసే ఎవడొస్తాడు ఎవడు తాగాడు ఎవడున్నాడు అని కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది ఒక క్యాబినెట్ సబ్ కమిటీ కూడా వేసాం మన వెనుకొండలో జరిగింది కూడా అదే జరిగిందని మన మిత్రులతో చెప్పే పరిస్థితి వచ్చారు ఒకటి ఉండే కాదు అధ్యక్ష ఇప్పుడు ఏమైందంటే ఇదంతా కూడా అన్మేనేజబుల్ అయిపోయింది ఇర్రీపేరబుల్ అయింది అన్మేనేజబుల్ అయింది మన మర్యాద చెప్పినా చెప్పే పరిస్థితులు లేరు కడాన బరి దిగించి మీరు చూస్తే ఆర్డీఓ ఆఫీసు కూడా తగలబెట్టేసే పరిస్థితికి వస్తే నేను హెలికాప్టర్ పంపించే పరిస్థితికి వచ్చాను ఇక్కడే అధ్యక్ష జంగారెడ్డిగూడెంలో ఆ రోజు ఇల్సిట్ గా వెన్నీ చేస్తే ఇరవై ఒక్క మంది చనిపోయారు పార్టీ పరంగా పోయి ఆ రోజు మనం డబ్బులు కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం ఇలాంటివన్నీ వచ్చినప్పుడు మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది కొండే మీరు అందరూ దానిపైన ఇప్పుడే శ్రీనివాస్ గారు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం చాలా స్పష్టంగా చెప్పాడు ఈ కూడా సరిగా చేయకుండా రా రాళ్ళెక్కడ పంపించేస్తున్నారు డిస్టల్ చేసి దానికే మొలాసిస్ పంపించేస్తారని చెప్పాలి ఒక మాటలు చెప్పాలంటే ఎక్కడికెక్కడ స్పిరిట్ పంపిస్తున్నారు మలాస నుంచి స్పిరిట్ తీసి పంపించేస్తున్నారు